పదార్థాన్ని పచనం చేసినటువంటి పాత్ర పేరు చిరుహు అనే పిలుస్తారు. అందులో పెట్టినటువంటి పక్వాన్నానికి అదే పేరు. సమిధ, ఆజ్యము, ఈ పక్వాన్నము మూడిటిని స్వాహాకారంతో భగవంతుడి యొక్క పేరు పిలిచి చివర స్వాహ అనేటటువంటి మంత్రాన్ని పలికి హవ్యవాహనుడి ద్వారా భగవంతుడికి అందించేటటువంటి ప్రక్రియ హోమమైతే ఆ హోమము యొక్క బాహ్యమైనటువంటి స్వరూపంతో కలిపినటువంటిది యజ్ఞం. అయితే యజ్ఞము కొంతమంది మాత్రమే చేయగలరు, కొంతమందికి మాత్రమే దానితో పరిచయం ఉంటుంది. అందరూ యజ్ఞం చెయ్యడానికి అవకాశం ఉంటుంది అని చెప్పడం కష్టం. ఎందుచేత అంటే వేదం చదువుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఆ యజ్ఞం చెయ్యడానికి కావలసినటువంటి మంత్రభాగంతో పరిచయాన్ని పొంది ఉంటారు. అలాగే యజ్ఞం చేసేటప్పుడు హవిస్సు ఇవ్వాలన్నా, ఆజ్యం ఇవ్వాలన్నా, సమిధ ఇవ్వాలన్నా యజ్ఞ ప్రక్రియతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది తప్ప అన్యులకు సాధ్యం కాదు. కానీ భక్తితో చూసినప్పటికీ కూడా దేవతల యొక్క అనుగ్రహం చేసిన వారితో సమానంగా కలుగుతుంది అన్నది మాత్రం నిర్వివాదాంశం. అయితే మనకి వేదం పంచమహాయజ్ఞములు అని 5 యజ్ఞములను చెప్పింది. సాధారణమైనటువంటి యజ్ఞం ఏదుంటుందో దానికి మహాయజ్ఞము అని పిలవలేదు. కానీ ఈ ఐదిటిని మహాయజ్ఞములని పిలిచింది. మహాశబ్దం ఎందుకు వేసి పిలిచారు అంటే అసలు ఏవి చేసినటువంటి కారణం చేత భగవంతుని యొక్క విశేషమైనటువంటి ప్రీతికి మనుష్యుడు పాత్రుడవుతాడో అటువంటి యజ్ఞములు కనుక వాటికి మహాయజ్ఞములు అని పిలవడం జరిగింది. లలితా సహస్రనామ స్తోత్రంలో కూడా అమ్మవారి గురించి చెప్తూ వ్యాసుల వారు ఒక మాట అంటారు, పంచయజ్ఞప్రియా అని పిలుస్తారు. ఎవరు ఈ పంచయజ్ఞములను నిరంతరము చేస్తూ ఉంటారో వారి పట్ల పరదేవత విశేషమైనటువంటి ప్రీతిని పొంది ఉంటుంది, కారుణ్యాన్ని వర్షిస్తుంది అని. ఏవి ఆ పంచమహాయజ్ఞములు అంటే అందులో మొదటిది బ్రహ్మయజ్ఞం, రెండవది దేవయజ్ఞం, మూడవది పితృయజ్ఞం, నాలుగవది మనుష్యయజ్ఞం, ఐదవది భూతయజ్ఞం. ఈ 5 యజ్ఞములను చెప్పడంలో వేదం ఎంత విశాల హృదయంతో మాట్లాడుతుందో భగవంతుడు కానీ అసలు ఈ సనాతన ధర్మంలో ఉండేటటువంటి సమస్తమైన విధి విధానములకు రూపకల్పన చేసినటువంటి మహాపురుషులైనటువంటి ఋషులు కానీ ఎంత విశాల హృదయంతో ప్రవర్తిస్తారో, ఎంత విశాల హృదయంతో మాట్లాడతారో, సామాజిక ప్రయోజనాన్ని ఎంతగా దృష్టిలో పెట్టుకుంటారో అర్థమవుతుంది.
ఇందులో మనిషి అసలు అటువంటి జన్మని పొందడమే చాలా కష్టం. ఎందుకంటే జంతూనాం నరజన్మ దుర్లభం అని. మిగిలినటువంటి ప్రాణులు ఎన్నో ఉంటాయి. వేదం ప్రకారంగా 84 లక్షల జీవరాశులున్నాయి. 84 లక్షల జీవరాశులలో ఒక్క మనుష్యుడికి వినా మిగిలిన ఎవ్వరికీ కూడా శాస్త్రంతో కానీ గురువుతో కానీ అసలు అనుబంధం ఉండవలసినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే మిగిలిన ప్రాణులకు వేటికి కర్మాధికారం లేదు, కర్మ చేసే అధికారం లేదు. కాబట్టి అసలు వాటికి శాస్త్రంతో పరిచయం పొందేటటువంటి అవకాశం కూడా లేదు. ఎందుచేత అంటే బుద్ధి అనేటటువంటిది మనుష్యుడు ఆ ప్రాణులకు ఇవ్వలేదు. రెండవ అద్భుతమైనటువంటి పరికరం మనుష్యునికి భగవంతుడిచ్చినది స్వరపేటిక. స్వరపేటిక ఉంది కాబట్టి మనుష్యుడు ఎన్ని విషయాలనైనా మాట్లాడగలడు, భగవన్నామం చెప్పగలడు, 10 మందికి మంచి మాటలు చెప్పి వాళ్ళని శాంతపరిచి సమాజం ప్రశాంతంగా ఉండేటట్టుగా ప్రవర్తించగలడు. ఇంత గొప్ప ఉపకరణములను ఇచ్చి భగవంతుడు మనుష్యుణ్ణి ఈ లోకంలో జన్మించడానికి అవకాశం ఇచ్చిన తరువాత అతనికి ఉన్నటువంటి మేధాశక్తి చేత, అతనికి ఇయ్యబడినటువంటి అద్భుతమైనటువంటి శక్తి వలన సమాజము యొక్క శ్రేయస్సు చెడకూడదనేటటువంటి ఉద్దేశ్యంతో ఈ పంచమహాయజ్ఞములను విధించాడు. ఇవి మిగిలిన ప్రాణులకు లేవు, ఒక్క మనుష్యునకు మాత్రమే అన్వయం.